Tirupati ఎస్వి వైద్య కళాశాల రూయా ఆసుపత్రి చిన్నపిల్లల విభాగంలో ప్రపంచ తల్లిపాల వారోత్సవాల సందర్భంగా అవగాహన ర్యాలీ నిర్వహించారు. Tirupati రూయా ఆసుపత్రి ప్రాంగణంలో రూయా ఆసుపత్రి అదనపు వైద్య విద్యా సంచాలకులు మరియు సూపరింటెండెంట్ డాక్టర్ జి రవిప్రభు ఆదేశాల మేరకు చిన్నపిల్లల విభాగాధిపతి డాక్టర్ మనోహర్ ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. తల్లిపాలు బిడ్డకు శ్రేయస్కరమని నినాదాలతో ర్యాలీ కార్యక్రమాన్ని ప్రారంభించిన డాక్టర్ జి రవిప్రభు ఈ సందర్భంగా మాట్లాడుతూ, పుట్టిన వెంటనే ఇచ్చే పసుపు రంగు పాలలో బిడ్డకు వ్యాధి నిరోధక శక్తి పెంచడమే కాకుండా వారి మెదడు వికసించేందుకు ఎంతగానో దోహదపడుతుందని తెలిపారు. ఈ సందర్భంగా చిన్నపిల్లల విభాగాధిపతి డాక్టర్ మనోహర్ మాట్లాడుతూ, బిడ్డ ఆరోగ్యానికి తల్లిపాలు ఎంతో శ్రేష్టమని, పుట్టిన గంటలోపు బిడ్డకు తల్లి ముర్రుపాలు పట్టిస్తే వ్యాధి నిరోధక శక్తి పెంపొందించడంతో పాటు అమృతంలా పనిచేస్తుందని తెలిపారు. బాలింతలు తమ బిడ్డకు ఆరు నెలల వరకు తల్లిపాలను కొనసాగించాలని తెలిపారు. డాక్టర్ అంజన్ కుమార్ చిన్నపిల్లల విభాగ ప్రొఫెసర్ మాట్లాడుతూ, ఈ తల్లిపాల వారోత్సవాల్లో ప్రతి ఒక్క తల్లికి ప్రజలకు అవగాహన ఎంతైనా అవసరమని, ఈ ర్యాలీ వల్ల ప్రతి ఒక్కరికి ఈ సందేశం అంది తల్లిపాలతో బిడ్డకు సంపూర్ణ ఆరోగ్యం అందించవచ్చని తల్లి బిడ్డకు కలిగే ప్రయోజనాలను వివరించారు. చిన్నపిల్లల విభాగ ప్రొఫెసర్ డాక్టర్ కిరీటి, వైద్యాధికారులు, వైద్యులు, నర్సింగ్ కళాశాల సిబ్బంది, వైద్యాధికారులు, నర్సింగ్ విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా ర్యాలీలో పాల్గొని తల్లిపాల ఆవశ్యకత గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో ఎస్వి వైద్య కళాశాల పీఆర్ఓ వీరకిరణ్ పాల్గొన్నారు.
తల్లిపాల తాలూకా ప్రాముఖ్యతను చెప్తూ ప్రోత్సాహ కార్యక్రమాలు జరగడం జరుగుతుంది. రోజు ఒక కార్యక్రమం భాగంగా ఈ రోజు ఐదవ రోజు కార్యక్రమం ఘనంగా ర్యాలీగా రోజు నిర్వహించడం జరుగుతుంది. డిపార్ట్మెంట్ ఆఫ్ పీడియాట్రిక్స్ అండ్ ఈ ఎన్హెచ్ఎంలో ఉండే డిపార్ట్మెంట్ అంటే ఎస్ఎన్సియు, ఎన్ఆర్సి అండ్ డిఐసి డిపార్ట్మెంట్స్తో కలిపి బయట ఉన్న ఇండియన్ అకాడమీ పీడియాట్రిక్స్, ఎన్ఎన్ఎఫ్ వీళ్ళందరూ సంయుక్తంగా ఈ ర్యాలీ.
తల్లిపాల వారోత్సవాల్లో భాగంగా మనకి ఒకటో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు ప్రపంచ తల్లిపాల దినోత్సవం జరుగు మనం జరుపుకుంటున్నాము. అంటే ఇందులో తల్లిపాల యొక్క విశిష్టతని అందరికీ తెలియజెప్పేందుకు, అవగాహన కల్పించేందుకు మన కల్చర్, మన సంస్కృతిలో కూడా తల్లిపాల గురించి తల్లిపాలే ఇవ్వాలని మనం ఎప్పుడో చెప్తున్నాము.